హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను ఒక డిఫరెంట్ స్టైల్లో టమాటా బాత్ చేసి చూపించబోతున్నానండి. అసలు మసాలాలే వాడకుండా ఒకటే ఒక పొడి ప్రిపేర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఈ రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఒక్కటి మీరు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు టెన్ మినిట్స్లో ప్రెషర్ కుక్కర్లో టమాటా బాత్ అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. గరం మసాలా కానీ మసాలాలే వాడకుండా సింపుల్ అండ్ ఈజీగా ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నేను ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగేసుకొని ఇలా వాటర్ వేసి ఒక పదిహేను నిమిషాల వరకు నానబెట్టుకోండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని దాంట్లో కాస్త నెయ్యి అలాగే కొంచెం నూనె రెండు వేయండి. నెయ్యి వేస్తే టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. దీంట్లో కొంచెం పోపుకి ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం ఇంగువ. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. పొడుగ్గా చిరుకున్నటువంటి ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయ అనేది కాస్త వేగనివ్వండి. ఇందులోనే కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా వేసి ఇలా ఉల్లిపాయ అనేది కాస్త మగ్గిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే కొంచెం పసుపు వేసి ఉల్లిపాయ అనేది కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించండి. ఇప్పుడు దీంట్లోనే ఒక రెండు టమాటాలను కట్ చేసి వేసుకోండి. త్వరగా మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా అంతా దగ్గరగా అయ్యే వరకు మగ్గించండి. ఈలోపు మనము డిఫరెంట్ స్టైల్ మసాలా అనుకున్నాం కదా, ఆ మసాలా ఏంటో ప్రిపేర్ చేసుకుందాం. టమాటాలు మగ్గేలోపు మనం ఆ పొడి ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం చెక్క, మూడు లవంగాలు, ఒక ఇలాచి, ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని దూరగా మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు, మనం కారం ఏమి వేయమండి, ఎండుమిరపకాయలు అనేది మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే ఫ్రెష్గా ఉన్న కాస్త కరివేపాకు కూడా వేసి ఇవి రెండు కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని చల్లార్చుకొని మిక్సీలో వేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా పొడి చేయొద్దు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి. ఇది ఒక మీరు ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఎక్కువ క్వాంటిటీలో మనకి ఎప్పుడు రైస్ చేయాలనుకుంటే అప్పుడు ఈజీగా దీన్ని యూజ్ చేయొచ్చు. ఇది మనకి ఒక కప్పు రైస్కి స్పూనున్నర రెండు స్పూన్ల వరకు పడుతుంది. కాబట్టి మిగిలిన పొడిని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఆ పొడి ప్రిపేర్ చేసేలోపు టమాటా అనేది చక్కగా మగ్గిపోయిందండి. ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న పొడిని నేను ఒక రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. ఒక గ్లాసు రైస్కి క్వాంటిటీ చూసి వేసుకోండి. మిక్సీ పట్టిన పొడి అంతా వేసేయద్దు. ఇలా వేసి దీన్ని కూడా ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకోండి. చూడండి, ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చేసింది. ఇలా పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేస్తున్నాను. ఇవి బాస్మతి రైస్ కాబట్టి మీరు నార్మల్ రైస్ అయితే రెండు కప్పులు వేసుకోండి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులో వేసేసుకొని రుచికి సరిపడంత ఉప్పు వేసుకోండి. మరొకసారి బాగా కలిపేసుకోండి. అంతే అండి. మనము పొడి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఎక్కువ గరం మసాలాలు వాడకుండా వేడి చేయకుండా కూడా ఉంటుంది. ఇలా సింపుల్గా పిల్లలకి చేసి పెడితే లంచ్ బాక్స్ చాలా టేస్టీగా ఉంటుంది. మనం పక్కన కర్రీస్ ఏమీ లేకుండా కొంచెం పెరుగు చట్నీ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మూత పెట్టేసి రెండు విజిల్ రానిచ్చారంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి డిఫరెంట్ స్టైల్లో టమాటా బాత్ అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా. చూడ్డానికే కాదండి, తింటే కూడా చాలా బాగుంటుంది. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలాంటి రైస్ ఒకటి చేసి పెట్టుకుంటే ఎంత బాగుంటుందో. ఈ పొడి ఒక్కటి తయారు చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు వంట చేయబుద్ధి కానప్పుడు అయినా, లేదంటే పిల్లలకి హడావిడిగా మార్నింగ్ ఏం చేయాలని ఆలోచించకుండా ఒక రెండు టమాటాలు ఉంటే చాలు, ఇలా సింపుల్గా టేస్టీగా ఉండేటువంటి టమాటా బాత్ అనేది రెడీ అయిపోతుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వేడి వేడి టమాటా బాత్ అలా తింటుంటే ఎంత తింటామో కూడా అర్థం కాదు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.